ఫ్రెండ్స్, బాలకృష్ణ అరెస్ట్ తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కుటుంబ కలహాలతో మొదటి భర్తతో విడిపోయిన ఓ మహిళను బాలకృష్ణ గతేడాది జూలై 7న రెండో వివాహం చేసుకున్నాడు. సదరు మహిళకు 10వ తరగతి చదువుతున్న కుమార్తె ఉంది. అయితే ముగ్గురు కలిసి గచ్చిబౌలిలోని ఒకే ఇంట్లో నివాసం ఉంటున్నారు. కొంతకాలంగా బాలకృష్ణ మాస్టర్ తన మైనర్ కుమార్తె పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తుండటంతో సదరు మహిళ జూలై 9న గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు అతనిపై పోక్సో కేసు నమోదు చేశారు. తనపై కేసు నమోదు కాగానే నిందితుడు పరారయ్యాడు. దీంతో అతని కోసం గాలించిన పోలీసులు బెంగళూరులోని తన అన్న వద్దకు వెళ్లాడని తెలుసుకొని అతన్ని అరెస్ట్ చేసి అయితే కంది జైలుకు తరలించారు. కాగా గతంలో పలువురు యువతులు, మహిళలను బాలకృష్ణ మోసం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే బాలికపై లైంగిక వేధింపులు కేసులో టాలీవుడ్ కొరియోగ్రాఫర్ అరెస్ట్ అయ్యాడు. బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఢీ షో డాన్సర్ కొరియోగ్రాఫర్ బాలకృష్ణ మాస్టర్పై గచ్చిబౌలి పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.